హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను శనగలతోటి బూరెలు అయితే వేసాను. ఇది తెలంగాణలో శనగల బూరెలు చాలా చాలా ఫేమస్ అండి. అంటే మా సైడ్ అయితే ఎక్కువగా చేస్తారు, చాలా ఇష్టపడతారండి. అందుకోసమని వీటిని ఎక్కువగా చేసుకొని అయితే తింటారు. ఇది ఈవినింగ్ స్నాక్స్ కానీ లేదంటే మార్నింగ్ టిఫిన్ కూడా చేసుకొని అయితే తింటారు. ఓకేనా? మరి ఈ శనగల బూరెలు ఏ విధంగా చేయాలనో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే ఫ్రెండ్స్, నా వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. ఓకేనండి, ప్లీజ్ వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక ఒక్క లైక్ ఇవ్వండి చాలు. అదేవిధంగా ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలకైతే వెళ్ళిపోదాం. తర్వాత ఇక్కడ నేనైతే కొన్ని శనగలు అయితే తీసుకున్నా. ఒక చిన్న గ్లాసుడు శనగలు అయితే ఉన్నాయి. ఆ శనగలు అయితే తీసుకున్నా. పొట్టు అయితే ఏం తీయను, పొట్టుతోటే నేను వడలు అది బూరెలు అయితే వేసుకుంటాను. ఇంకా ఫస్ట్ దీన్ని అయితే కొంచెం ఏమన్నా దుమ్ము ఇట్లా ఉంటే నీట్గా అయితే కడుక్కుంటున్నా కొన్ని వాటర్ వేసుకొని. ఇంకా ఇది తెలంగాణలో చాలా ఫేమస్ అండి. ఈ శనగల బూరెలు అనేది చాలా మంది చేసుకుంటారు, చాలా ఇష్టపడతారు. అందుకోసం మరి మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇదైతే మంచిగా నీట్గా అయితే కడుక్కున్నా. కడుక్కున్న తర్వాత ఇంకొంచెము శనగపప్పు ఉన్నది, అది కూడా అయితే వేసుకుంటున్నా. ఒక గ్లాసు శనగలు వేసిన, ఇంకొక గ్లాసు శనగపప్పు వేసిన. వేసుకొని ఇది కూడా నీట్గా కడుక్కొని ఒక నైట్ మొత్తం అయితే నానబెట్టుకున్నా. నేనైతే మినిమం అయితే ఒక ఐదు గంటలు నానితే సరిపోతుంది. ఇవి నాని చూడండి చాలా అయింది కదా, చాలా ఉబ్బిపోయినాయి. నేను నెక్స్ట్ రోజు చూసి ఈ విధంగా అయితే ఉన్నాయి కదా, ఇంకా చాలా అయితే ఉబ్బిపోయినాయి. ఇవి నానితే చాలా అవుతాయి. ఇంకా ఇవి దీని అంతా తీసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నా. ఇది అయితే మొత్తం అయితే మిక్సీ అయితే పట్టుకున్నా. ఇంకా రోట్లో కూడా దంచుకోవచ్చు, మీ రిస్క్ని బట్టి రోట్లో అయితే దంచుకోవచ్చు, లేదంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే మిక్సీలో రెండు పచ్చిమిరపకాయలు కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటున్నా. మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి ఈ విధంగా అయితే అయ్యింది. అక్కడక్కడ కొంచెం పప్పు అయితే తాగలాలని అట్లా పెట్టిన నేను. ఇదంతా ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నా. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇంకా ఉప్పు, ఇంకా ఇంకేంటిది వంట సోడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ అయితే వేసుకోవాలి. ఉప్పు అయితే చూసుకొని వేసుకోవాలి. శనగపప్పులో కొంచెం ఉప్పు తక్కువ పడుతుంది, అందుకోసమని ఉప్పు అయితే చూసుకొని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ వంట సోడా కూడా తీసుకున్నా. ఇంకా జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇంకా జీలకర్ర వేసుకుంటే డైజెషన్కి బాగుంటుంది. ఎందుకోసం అంటే శనగపప్పు వాడినందువల్ల ఖచ్చితంగా జీలకర్ర అయితే వేసుకోవాలి. నా దగ్గర జీలకర్ర లేదు కాబట్టి జీలకర్ర అయితే తీసుకోలేదు. ఇంకా ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మంచిగా కలిసేటట్లయితే కలుపుకోవాలి.
తర్వాత కలుపుకున్న తర్వాత మనం స్టవ్ స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం నూనె అయితే వేడి చేసుకోవాలి. చిన్న బాండ్ అయితే తీసుకున్న, వేడి నూనె వేడెక్కిందో లేదో అయితే చిన్న టెస్ట్ అయితే చేసిన. ఇంకా నూనె అయితే కొంచెం వేడెక్కింది. అంటే మామూలుగా మామూలు వేడిలో ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవాలి. ఈ విధంగా సేమ్ మనం వడల్లాగానే ఒత్తుకోవాలి. వడల్లాగా వేసుకుంటే అవి బాగా కాలితే మంచిగా బూరెల్లాగా అయితే తయారవుతాయి. ఇంకా ఇక్కడ ఫస్ట్ నేనైతే ఒక మూడు బూరెలు అయితే వేసుకుంటున్నా. చేతితోటి సేమ్ మనం వడలు ఎట్లయితే ఒత్తుకుంటామో సేమ్ అట్లనే ఒత్తుకొని అయితే చేసుకోవాలి. ఇది ఫస్ట్ వాయండి. తర్వాత నేను రెండోసారి కూడా ఒక ఐదు ఆరు అయితే వేసుకొని అయితే తీసిన. ఇంకా మొత్తానికైతే పిండి అయితే అయిపోయింది చేయడం అనేది. చూసిండ్రు కదా ఫ్రెండ్స్, చాలా చాలా బాగా అయితే ఉంటాయి. అదేవిధంగా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది, మస్తు బాగుంటాయి అసలు. ఇంక ఇదంతా కాలిన తర్వాత ఒక ప్లేట్లకు అయితే తీసుకున్నా నేనైతే. ఒకసారి మీరు ట్రై చేస్తేనే తెలుస్తుంది, ఓకేనా? ఇంకా ఇంతేనండి తెలంగాణలో శనగల బూరెలు ఏ విధంగా చేసుకుంటారనేది నా వీడియో అయితే మొత్తం అయితే చూసిండ్రు కదా, ఓకేనా? మరి మీరు కూడా నా వీడియో చూసి ట్రై చేయండి, చాలా చాలా బాగా అయితే ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవచ్చు, మార్నింగ్ టిఫిన్ అయితే చేసుకోవచ్చు, చాలా చాలా బాగా అయితే ఉంటాయండి, ఓకేనా? నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.